హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా ఊరి దగ్గర ఉన్న చెరువులో నత్తగుళ్ళు అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. అవి ఎలా చేయాలో మీకు ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తాం, కొనవారికి చూడండి. ముందుగా ఒక దబ్బర్లో వే వేడి నీళ్ళు కాగబెట్టాలి. ఈ విధంగా బాగా కాగాలి. తర్వాత మనం నీట్గా కడిగిన నత్తగుల్లల్ని ఆ వేడి నీళ్ళలో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఎలా వేసానో. తర్వాత ఆ దబ్బర్లో చన్నీళ్ళు పోసి చల్లారించాలి. తర్వాత బాగా చల్లారిన తర్వాత అవి ఈ విధంగా కిందైతే పోసుకోవాలి మామ. తర్వాత చూసారు కదా పుల్లతో ఎలా నీట్గా వస్తుందో, ఆ విధంగా తీస్తేనే ఉడకబెడితేనే మొత్తం నీట్గా వస్తుంది మామ. మీరు కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. దాన్ని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. తర్వాత వేసుకున్నంత ఆ వేస్ట్ అంతా ఒక బకెట్లో వేసుకోవాలి. తర్వాత ఉప్పు తీసుకోవాలి మామ. ఉప్పు తీసుకొని మొత్తం దానిపైన చల్లాలి మామ ఆ విధంగా. తర్వాత తీసుకుని పసుపు తీసుకోవాలి. పసుపు తీసుకుని మొత్తం కసకసని వేసేయాలి. వేసిన తర్వాత ఈ విధంగా బాగా తోమాలి మామ. అవి బాగా తెల్లగా షైనీగా వచ్చిన తర్వాత ఇంకా బాగా తోమాలి. చూసారు కదా ఎలా తోముతున్నాం, అదే మీరు కూడా తోమాలి. పసుపు ఉప్పు వేసుకొని చూసారా ఎంత నీట్గా ఉందో, మీరు కూడా అర్థం చేయాలి మామ. తర్వాత గిన్నెలో తీసుకుని చూసారా ఎంత తెల్లగా ఉందో, అదంగా బలగడంతా పోయిన తర్వాత అదంగా తెల్లగా వస్తుంది. ముందుగా ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు వేసుకున్న తర్వాత గింటతో ఈ విధంగా కలిపెట్టుకోవాలి నీట్గా. తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత మీకు కావాల్సిన మసాలా పొడులు అన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఈ విధంగా చూసారు కదా మనం ఉడకబెట్టిన నత్తగుల్లలు అయితే దాంట్లో అయితే వేసేసాం. వేసిన తర్వాత ఈ విధంగా గింటితో అయితే బాగా కలిపెట్టుకోవాలి మామ జాగ్రత్తగా. తర్వాత మీకు కావాల్సిన మసాలాని పొడులు వేసుకోవాలి. చూసారు కదా ఎలా రెడీ అయ్యిందో. దీనికి మాత్రం మామ బ్లాక్ గోల్డ్ ముందుగానే పెట్టుకొని తాగతా తింటే ఉంటుంది నా స్వామి రంగా కథక్క ఉంటుంది మామ. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. మా ఓడితే ఆహా నిమ్మకాయ పిండ్రా నువ్వా గబ్బం తినాలన్నాడు, అందుకే కసకస నిమ్మకాయ పిండేశాను. చూద్దాం మామ ఇప్పుడు ఒక ముక్క తీసుకున్నాం ఎలా ఉందో. అదిరిపోయింది మామ, కతక్కనుంది, అదిరిపోయింది. మీరు కూడా తినాలనిపింటే మామ నేను కూడా వస్తా అని కామెంట్ పెట్టండి. మా ఊర్లో చేసేద్దాం, తినేద్దాం. బాయ్.